లోక లోక సమయంతో భూమి ఆకాశము మీకు సాక్షి. హృదయంలో చేర్చుకున్నట్లయితే నీ హృదయాన్ని శుద్ధీకరణ చేసే ఉండా ప్రేమామయుడు, దయామయుడు, కనికరము గలవారు. అందుకు దాచుకోమను. ఒక్కసారి ఆయన వచ్చి వెంటనే నిన్ను కడిగి హృదయము శాంతి సమాధానం నెమ్మది కలుగుతుంది. యేసయ్య హృదయంలో లేకపోతే నీకు శాంతి సమాధానం నెమ్మది లేదు, ఉండదు కూడా. కనుక ప్రభువు సెలవిస్తున్నాడు, ఇదే అనుకో సమయం, ఇదే రక్షణ దేవునికి సమయం లేదన్నాడు. నేనేమి సమయం మీకు తెలియదు, మీ జన్మే పాడి ఉంటే మనము ఈ రోజుకి వారు రేపటి వారం కాదండి. అందుకని మనలోంచి ప్రాణము పోకముందే హృదయాన్ని వెలిగించుకోమన్నారు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచారు. దేవుణ్ణి చూడాలంటే హృదయం కనుక కనుక అందు కాబట్టి దేవుడు ప్రేమిస్తున్నాడు. ఒక్కసారి నీవు గమనించు, పిలుస్తున్నాడు.
క్రీస్తుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము. పత్రాలు పంచి రావద్దు, వరకు వాళ్ళతో మాట్లాడండి. వచ్చే వచ్చే భయంకరమైన పాపము నుండి క్రీస్తు స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, తెరము తెరువుము, మరి తమ్ము తానే ప్రవేశించును. దానిలనా మన్నించు సర్వ పాపములన్ తానే మాన్పును సర్వ దోషములన్. మన్నించు సర్వ పాపములన్ తనే మాన్పును సర్వ రోగములన్. కృప కనికరముల మకుటము నీకు ధరింపజేసి ఘనపరచున్. కృప కనికరముల.
పడేసి ఘనపరచున్.
ప్రియమైనటువంటి బొల్లాయిపాడు కాలనీ వాసులకు ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరూ కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రేమంటే సోదరి సోదరుడా, మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కొద్ది నిమిషములు ఈ దేవుని మాటలను భావించి మీ యొక్క వినికిడిని ఈ మాటలు మళ్లించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తా ఉన్నా. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడి ఉన్నదండి. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడని యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో రాయబడి ఉంది. ఎవరిని పిలిచినారు అనంటే భూదిగంతముల నివాసులారంటే ఈ ప్రపంచంలోని ప్రతి మనిషిని దేవుడు పిలుస్తా ఉన్నారు. దేని కొరకు? మానవుడు తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. దానివల్ల ఏందయ్యా అంటే మానవునికి ఒరిగేది ఏమీ లేదు. దానివల్ల మానవుడు ఎక్కడికి పోతున్నాడంటే మరణిస్తా ఉన్నాడు. పాపము వల్ల వచ్చు జీతము మరణము. ఆ మరణము ద్వారా మానవుడు నరకానికి వెళుతున్నాడు. ఆ మరణము నుంచి, ఆ నరకం నుంచి మనుషులందరినీ పిలుస్తున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు. కీర్తనాకారుడు కూడా రాసినారు. ఏమన్నారంటే యెహోవా అందరికీ ఉపకారి. కనుక ఒకరినా ఒక బల్లాయిపాడినా లేదా అంబడిపూడినా మనకు పక్కనున్న రుద్రారమా లేకపోతే అటుపతి చిగురుపడ అంటే కాదు కాదు. ఈ భూమి మీద ఎక్కడైతే మనుషులు నివాసం చేసుకొని ఉంటున్నారో అక్కడున్న ప్రతి మనిషిని ఆ దేవుడు పిలుస్తున్నాడు. దేని కొరకను అంటే నీకు నెమ్మదిని, నీకు ఆనందాన్ని, నీకు సంతోషాన్ని దేవుడు ఉండేటువంటి ఆ యొక్క మోక్షము లేదా వైకుంఠము, స్వర్గము, దేవుడు ఉండేటువంటి స్థలములో ఈ మనుషులు కూడా కూర్చుండ పెట్టాలనే ఉద్దేశమే దేవునికి. ఆ ఉద్దేశాన్ని మనుషులు ఎరగట్లేదు. దాన్ని తెలియజేసే దాని కొరకే యేసుక్రీస్తు ప్రభువారు దరిదాపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట మానవుడిగా ఒక తల్లి గర్భం ద్వారా ఈ లోకానికి ఉద్భవించినారు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు లోకంలో జీవించి మనవలే జీవించి మూడున్నర సంవత్సరములు దేవుని యొక్క ప్రేమను గురించి వెల్లడి చేసినారు.
ఆయన భూమి మీద పరిచర్య చేసిన దినాల్లో కుంటి వారికి కాళ్ళు, ఊచ చేతులు తిరిగి వారి చేతులు బాగు చేసినాడు. గుడ్డి వారికి దృష్టిని ప్రసాదించినారు, చెవిటి వారికి వినికిడిని ప్రసాదించినారు, మూగవారికి మాటలను ప్రసాదించినారు, ఇంకా నత్తి వారి నాలుక సడలింపు చేసినారు, చనిపోయిన వారిని సైతం తిరిగి బ్రతికించినారు. ఇంకా ఏందయ్యా అంటే మానవుని కొరకు కనుక తన ప్రాణమునే ధార పోసిన. ఈ లోకంలో ఏదైనా ఒకవేళ సహాయం కావాలంటే చేస్తారు, కానీ ప్రాణదానం ఈ లోకంలో ఎవరు కూడా చేయలేరండి. ఆ ప్రాణదానం చేసిన వారే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రేమంటే సోదరుడా సోదరి, అన్ని చేసినా మనందరి పాపం నిమిత్తమై ఆ క్షణం మూడు గంటల వరకు ఆ మంటెంట్లో ఆయన మనకందరి కొరకు చనిపోయారు. దేని కొరకు? నువ్వు నేను కాళ్ళతో చేశాము, ఆయన రెండు కాళ్ళకు కలిపి బలమైన మేకు కొట్టబడి. మనం చేతులతో చేశాము పాపము, ఆయన చేతిలో మేకులు కొట్టించుకున్నాడు. మన తలతో ఆలోచించిన తలంపులు ఆలోచించాము, ఆయన తలకే మళ్ళా కిరీటం వత్తబడింది. హృదయంలో అనేక రకమైన ఆలోచనల ద్వారా దాచుకున్నాము పాపాన్ని, ఆయన ప్రక్కలో కోరికలు ఇచ్చడం ద్వారాగా ఆయన శరీరం అంతా నాగటి చల్లవలే దున్నబడింది. పాపం మనది, శిక్ష యేసు ప్రభువారు అనుభవించారు. ఇది ప్రేమ. ఈ ప్రేమ ఎవరు కూడా లోకంలో మన కొరకు అనుభవించలేదు. ఆ ప్రేమ కనుక గుర్తెరిగితే యేసు ప్రభువారు అందుకే మూడు దినాలు సమాధిలో ఉన్నాడు, మూడో దినం మృత్యుంజయుడై తిరిగి లేచాడు, మరలా తిరిగి రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు తీసుకొని పోవాలని. కనుక ప్రేమ అంటే సోదరుడా సోదరి, నీ కొరకే ఈ యొక్క ప్రేమ కలిగిన మాటలు ఇదంతా కనుక చేస్తే నువ్వు ఆ దేవుడు ఉండే స్థలంలో మనందరం ఉంచేదానికి ఆయన సమర్థుడు. కనుక నువ్వు ఏమి ఆయన అడగట్లేదు, నీ చెడిపోయిన హృదయాన్ని అడుగుతున్నాడు. కుమారుడా కుమారిని హృదయమును నాట్యం ఏందంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఇక్కడ నన్ను, ఇక్కడ మమ్మల్ని అందరినీ పవిత్రులుగా చేస్తుంది. మాకు కాదు, మేమంతా కూడా ఆ దానికి చెందిన వాళ్ళమే. నా పేరు అదే, మా ఇంట్లో బైబిల్ ఉంది, పేరు మరియమ్మ కావచ్చు, యోసేపు కావచ్చు, లేకపోతే ఇంకొక పేరు కావచ్చు, బైబిల్ పేర్లు కావచ్చు. పేర్లు ఉన్నంత మాత్రాన, బైబిల్ ఉన్నంత మాత్రాన మాకు ఆ దేవుడేలే, మా తాతల తండ్రుల నుంచి మాత్రం చేరలేం. యేసు క్రీస్తుని రక్తం చేత కడగబడకపోతే ఎవరికి కూడా ఆ మోక్షము, ఆ దేవుడు ఉండేటువంటి స్థలం లేదు. అందరూ కూడా అడిగిపోతారంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిది ప్రకారం పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకంలో మండుగుణంలో పాలు పొందురు. ఈ రెండవ మరణం తప్పించే దాని కొరకే యేసు ప్రభువారు ఆ క్రయాన్ని చెల్లించినారు.
నువ్వు అదే గుర్తెరుగు. అది గుర్తెరిగితే చాలు, నీకు మోక్షం ఉండదు. లేదులే కాదులే అనుకుంటే నీ ఇష్టం లేదు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధరణకి వెళతారు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధరణకి వెళతారు. ఏది కావాలో నీ ఇష్టం. కనుక ఇప్పుడు అనుకూలమైన సమయము ఇదే, రక్షణ దినము. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నుండి వారు గొప్ప ఆత్మరక్షణ పొందెదరు. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకుని కోరే నిమిత్తము మా సహోదరులు కరపత్రాలు అందిస్తున్నారు. దాని మీద ఫోన్ నెంబర్ ఉంది, అడ్రస్ ఉంది. ఇంకా వాగవతల అచ్చంపేటలో యెరూషలేం ప్రార్థనా మందిరం ఉన్నది. ఆదివారం పదిన్నర గంటలకు, మంగళవారం, గురువారం నియామక కూడికలు జరుగుతున్నాయి. రండి, మమ్మల్ని అందరూ కూడా ప్రేమ కొరకు మేము ప్రార్థన చేస్తాము. సుబ్బారావు అన్న.
పట్టుకోవచ్చుగా పట్టుకోవచ్చుగా.
లైట్లు పెట్టాను పోద్దా?
ప్రేమ కలిగిన తండ్రి, తండ్రి యొక్క ఈ బొల్లాయి పాడు గ్రామాన్ని ప్రేమించి మా తండ్రి యొక్క సత్య సువార్తను ప్రకటించటకు మాకు ఈ సమయమును దయచేసిన దేవానికి స్తోత్రములు. తండ్రి నా దేవా, ఆయా ఈ గ్రామంలో ప్రభా ఆయా సహోదరులు ప్రభా ఇంటింటా సువార్తను ప్రకటిస్తున్నారు. ప్రభా వారికి తోడుగా ఉండండి. ఎవరైతే వింటారో ప్రభా వారిని నీ రాజ్యానికి వారసులుగా చేస్తానని చెప్పిన దేవుడు సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రములు. దేవా సర్వ సృష్టికి వెళ్ళి నా యొక్క సువార్తను ప్రకటించమని ప్రకటించిన దేవా నీకు స్తోత్రములు. తండ్రి ఈ గ్రామాన్ని దీవించండి, ఆశీర్వదించండి. తండ్రి మేలు పొందుకున్నట్టు సహాయం దయచేయండి. తండ్రి నీ నామములో ఉండునట్లుగా సహాయం చేయమని ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
చూసుకుంటివి పాపము నీలలో కాలము వ్యర్థమాయే. చూసుకుంటివి పాపము నీలలో అమ్మాయే. ప్రభువును నీవు మరచిపోతే, ప్రభువును నీవు దారిని తప్పి తిరిగెద వేళ, దారిని తప్పి తిరిగెద వేళ ఎరిగితివాని.
అని దేవుడికి అర్థం ఏంటంటే ప్రమాదం, నీ ఉల్లాసం, నీ ఉల్లాసం, ఈ ఆత్మకి ఈ ఆత్మకి రక్షణ, నోటికి రక్షణ కావాలి. ఏం కావాలి? స్పెడిస్ కావాలి. ఏం కావాలి? స్పెడిస్ కావాలి. కాళ్ళకి రక్షణ కావాలి, చెప్పులు కావాలి. కనుక నోటికి రక్షణ కావాల్సి వచ్చింది. ఏ యొక్క ఫ్యాన్సీ స్టోర్లోకి వెళ్ళి ఓ పది రూపాయలు ఇచ్చే రక్షణ ఇమ్మంటే ధన్యుడు ధన్యుడు అనే మాటకు అర్థం ఏంటంటే అనే మాటకు అర్థం ఏంటంటే గొప్పవాడు. సర్వలోకమునకి వెళ్ళి నేను చెప్పగలుగుతాను. అలా నువ్వు అలాంటి నిశ్చేతంగా ఫలించే జీవితంలోకి, విజయవంతమైన జీవితంలోకి రండి. ఇదే దేవుడి యొక్క కోరిక. కాబట్టి దానికోసం మేము ప్రకటిస్తానికి ఈ యొక్క కాలనీకి రావటం జరిగింది. మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఎక్కువగా అచ్చంపేటలోని యెరూషలేము ప్రార్థన
మీకే వందనాలు స్తోత్రాలు నాయనా ప్రభా. రమ్మనుచున్నాడు మనసు కరువు రణము మరణము గూర్చి కలుగదు మారు మనసు
చేస్తున్నా చేస్తున్నా
ఈ గ్రామంలోకి వచ్చింది గురించి బైబిల్లో మీరందరూ కూడా క్రిస్మస్ పండుగ జరుపుకున్నారు, మంచిదే. క్రీస్తు ఈ లోకానికి జన్మించాడని ఎరిగిన వారే ప్రభు యేసుక్రీస్తు వారిని ఆ యొక్క జన్మదినాన్ని గుర్తుగా క్రిస్మస్ పండుగ జరుపుకున్నారు. అయితే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన వచ్చి ఆయన చేసిన యొక్క కార్యం గురించి మీకు కొన్ని మాటలు చెప్పాలని నేను ఇష్టపడుతున్నా. మీరు ఎక్కడున్నా ఈ యొక్క మాటలు వినాలని మీకు ప్రభు యేసుక్రీస్తు వారిని మనం చేస్తున్నా. ప్రభు యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్న దినాల్లో ఆయన ఆ యొక్క సువార్త జరిపి దినాల్లో ఆయన అంటున్న మాట, పాపులను పిలవచ్చుతుంది కానీ నీతిమంతులను పిలవరాలేదు. ఆయన పిలిచిన వారు ఎవరంటే పాపులు పిలుస్తూ వచ్చాడు. మనందరూ తెలుసు. మనకి ఏదైనా ఒక జబ్బు, ఒక రోగము మనకు వచ్చినట్లయితే మనం మొట్టమొదటిగా గుర్తొచ్చేది డాక్టర్. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మనకు వచ్చిన ఆ జబ్బును ఆ రోగాన్ని కొన్ని దినాలకి నయం చేసుకుంటాం. మనకు వచ్చిన యొక్క రోగము జబ్బు వచ్చినప్పటికీ మన డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే జరిగే పరిణామం ఏంటో కూడా మనందరూ తెలుసు. కొన్నాళ్ళకి ఆ యొక్క రోగం ముదిరి కొంతకాలానికి ఆ వ్యక్తి మరణించేవాడుగా ఉంటాడు. అదేవిధంగా మరి భూమి మీద ఉన్న ప్రతి మానవుడికి కలుగుతూ వచ్చిన ఒక జబ్బు లేదా రోగం ఏంటంటే పాపం అనే రోగం కలుగుతూ వచ్చింది. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏదైనా తెలియజేస్తుంది, ఏ భేదం లేదు, అందరూ పాపులని. ఈ పాపం ఈ రోగం ఎలా ఒక మనిషికి సంక్రమించిందంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తుంది. మొట్టమొదటిగా దేవుడు మానవుడు సృజించినప్పుడు మంచి ఆరోగ్యంగాను నీతిమంతుడిగా సృజించాడు. కానీ ఆ యొక్క మానవుడు దేవుడు చెప్పిన ఆ యొక్క ఆజ్ఞను ఏ పండు అయితే తినొద్దన్నాడు ఆ పండుని తిని ఆజ్ఞను అతిక్రమించి పాపం చేస్తూ వాడు ఉన్నాడు. ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణము అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తుంది. ఆ మరణము ఆనాడు ఆది మానవులకి కాదు, ఈనాడు ఆ క్రమంలో వచ్చినటువంటి నీకు నాకు మనందరికీ ఆ మరణం సంక్రమి. కాబట్టి ఈ మరణం నుంచి మనం తప్పించేది ఎవరు? ఈ యొక్క రోగం, పాపం అనే రోగం నుంచి మనల్ని బాగు చేసేది ఎవరంటే ఎవరో లేరండి. ఈ లోకంలో ఎవరో లేరు కాదు, ఒక్క వైద్యుడే, పరమ వైద్యుడైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మాత్రమే. మనకు వచ్చిన రోగాన్ని జబ్బులో తీసివేయడానికి డాక్టర్ దగ్గర వెళ్తే మొట్టమొదటి డాక్టర్ యొక్క ఫీజు చెల్లించాలా, కొంత డబ్బు చెల్లించి డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆ డాక్టర్ గారు మనల్ని పరీక్షించి కొన్ని టెస్టులు రాస్తాడు. ఆ టెస్టులకు కొంత డబ్బు చెల్లించాలా. ఆ టెస్టులో వచ్చిన తర్వాత మరలా డాక్టర్ దగ్గర చూపిస్తే ఆ యొక్క జబ్బుకి నయం కావడానికి కొంత మందులు రాసిస్తాడు. ఆ కు క్రీస్తు యేసు లోకములకు వచ్చెను. అది ఇప్పుడు కాదు, నువ్వు అనుకున్నట్లుగా మొన్నట జరుగుతుంటూ వచ్చినటువంటి క్రిస్మస్ పండుగ రోజు మాత్రమే కాదు, రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితమే ప్రభు యేసు క్రీస్తు వారు దేవుడై ఉండి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడండి. ఆయన వచ్చి ఈ పాపం, మన యొక్క పాపం నిమిత్తమై ఆయన యొక్క కల్వరి శిలువ, ఆయన కల్వరి శిలువకి వేసుకుంటూ దేవుని గొర్రె పిల్లగా మన పాప ఆగల చాలా వల్ల దున్నబడుతూ వచ్చింది. ఆయన రక్తం చిందించబడుతూ వచ్చింది. ఆ రక్తంలో వైపు పాపం కలిగి మనం పవిత్రపరుస్తూ వచ్చాడు. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన యొక్క రోగం గురించి మనం ఎలా తెలుసు తెలియజేస్తామో ఆ పాపం అనే ఆ రోగం గురించి కూడా ప్రభు దగ్గర మనం తెలియపరచాలి. ఆ దగ్గర ఒప్పుకోవాలా, అయ్యా నాకు ఈ పాపము, నాకు ఈ రోగం వచ్చింది, నేను ఈ పాపం చేస్తూ వచ్చా. పాపం చేయవాడు ఎవడో లేడండి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో. నువ్వు పాపం చేస్తే నువ్వు పాపిగా పిలవచ్చట్లేదు, కానీ ఎంత జరక్క నువ్వు క్రిస్మస్ అనేక సంవత్సరాల నుంచి జరుగుతూ జరిపించుకున్నావేమో. ఆయన వచ్చిన కారణం ఏంటంటే ఆయన పాపులు పిలవచ్చాడు, పాపులు రక్షించడానికి వచ్చాడు. ఈ యొక్క విషయం నువ్వు గ్రహించావా? ఈ యొక్క సాయంత్రకాల సమయాన నువ్వు ఎన్ని పండుగలు చేసినా, ఎంత ఖర్చు పెట్టి భయంకర పండుగలు చేసినా కూడా అదంతా వ్యర్థ పండుగ చేసుకుంటే దానికి ప్రభు వచ్చిన ఉద్దేశం రైట్ ఒకసారి మీరు తెలుసుకోవాలనుకుంటే అచ్చంపేటని మరి పెదపాలెం వెళ్ళే రోడ్డు ప్రక్కన మరి యెరూషలేం ప్రార్థనా మందిరం ఉంది. అక్కడికి ప్రతి
కాదురా బొల్లాయిపాడు ఎడిపోయిండు?
వందనాలు. మరి సాయంత్రం సమయంలో ప్రభా మరి బొల్లాయిపాడు గ్రామంలో మీకు సువార్త పరిచయం చేసుకుంటున్నాను. వందనాలు.
వారెరుగారు ఎరుగారు మరణము నిజమని, అరే నరకమున్నాదా నీ వారెరుగారు, చూదుము ఈ క్షణమే కల్వారిని. మా ప్రభువు నీకే సాకన ఉండెను, గొప్ప రక్షణ నివ్వాసేసుడు సిలువాలు వేలాడుతున్నాడుగా, సిలువాలు వేలాడుతున్నాడుగా. ఇహమందు నీకు కల్లవన్నీయో చనిపోవు సమయాన వెంటరావు. ఇహమందు నీకు కలవన్నీయో
చనిపోవు సమయాన వెంటారావు, చనిపోయిన చేదవు, తీర్పున్నదని ఒక దినమున చనిపోయినను నీవు చేదవు, తీర్పున్నదని ఒక దినమున చూడేమో ఈ క్షణమే వారిని ఏ వాక్యము నీకై నిలుతుండెనా.
చనిపోయినను నీవు గొప్ప రక్షణ నివ్వాసేసుడు సిలువాలు వేలాడుతున్నాడుగా, సిలువాలు వేలాడుతున్నాడుగా.
ఏమైనా బల గొప్ప శుభవర్తమానం తీసుకొచ్చామండి. ఇది ఏ లోక సంబంధమైన వార్త కాదు, కానీ ఇది పరలోక సంబంధమైన వార్తని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రేమైన వార్లారా, ఒక దినాన పోతాం. అయితే ఈ లోకంలో ఉన్న మార్గమా ఒకసారి ఆలోచించండి. అయితే మంచి మార్గంలో చేరమని చెప్పి, లోకం అంటే మట్టి, చెట్లు, పుట్లు కాదండి అన్నాడు. నశించిపో, ఎందుకంటే లేదు, ఇది తక్కువ కులాల. ఒక దినాన ఇదే రకరాని పనులు చేసిన మన చేతుల్లో, ఆయన చేతుల్లో మన శీలలు కొట్టిన వాళ్ళారా, నీవు నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. అందుకే పదే పదే మాకు అక్కర్లేదు అనుకుంటే నరకంలో ఉంటావు. ఈ రెండు మాత్రం వాస్తవంగా ఉన్నాయండి. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారు పెద్ద వినండి, రక్షణ పొందండి. మీ కొరకు.
డేవిడ్ వారవకల్ ప్రార్థన చేయి. అన్నా జోసఫ్ బండి తాలుకో అది నాది ఆడ ఉంది కానీ కొద్దిగా లేవాడ తెలుసుగా ఆడ.
మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధ, సర్వశక్తిమంతుడ, ఆకాశం ఆకాశం పట్టజాలని దేవా.
ఆగా అరే మానేయాలంట. రైతులా అన్నారా?
చిన్నగా పోనీరా స్వామి.
చూడుమో ప్రియుడా ప్రభు యేసు నిలుచుండెను, ప్రేమతో నీకై వీక్షించుచు. చూడుమో ప్రియుడా కోసమే బలపరచును ఇల్లములన్నీ ప్రేమతో నీకై వీక్షించుచు. పాపమునకు జీతులు నరక శిక్ష తప్పించుండెను వీక్షించు. ప్రభు యేసు నిలుచుండెను, ప్రేమతో నీకై వీక్షించుచు. ప్రభులోనే స్వతంత్ర ప్రతి పాపివి నీవు ప్రభు యేసే సాధ్యమయా, ప్రభులోనే స్వతంత్రమయా ఓ ప్రియుడా, ప్రభువే సర్వమయా, ప్రభులోనే స్వతంత్ర.
అయితే దేవుడేంటి? దేవుడంటే యేసు ప్రభు వారు, దేవుడంటే యేసు ప్రభు వారు.